నీ ప్రేమలో కూడా స్వే నీ ప్రేమలో కూడా యథార్థమైన ప్రేమ చూపిస్తావు. ఇంకా చెప్తున్నాడు, ఆత్మలోను విశ్వాసములోను ఇత ఇతరులకు మాదిరిగా. రే, దేవుని నమ్మితే ఇలా నమ్మాలరా, వాడు దేవుని బట్టి చూడరా, వాడి మాట మారుతుంది, వాడు దేవుని బట్టి వాడి ప్రవర్తన మారుతుంది, వాడు దేవుని బట్టి వాడి యొక్క విధి విధానాలు మారుతున్నాయి, వాడు దేవుని బట్టి ఇంత పవిత్రంగా ఉన్నాడు ఏంట్రా, వాడి మాటలో దోషం లేదు, వాడి చూపుల్లో దోషం లేదు, వాడి ప్రవర్తనలో దోషం లేదు. ఇంతమంది యవనస్తులు యవన కాలంలో ఇలా ఉన్నప్పుడు, అందరూ ఇంత యవ ఇంత వ్యసనాలకు బానిసలు అయిపోయినప్పుడు ఆడేంట్రా మన మధ్య నుండి కూడా వ్యసనాలను విసర్జిస్తున్నాడు, ఎలా విసర్జించగలుగుతున్నాడు అంటే వాడిని దేవుని బట్టిరా, అందుకే ఆడు పవిత్రంగా ఉండగలుగుతున్నాడు రా అని చెప్పుకోవాలి. ఈరోజు చెక్ చేసుకోండి, విశ్వాసంగా ఉన్న నువ్వైనా దేవునికి ఇక్కడికి నేను వచ్చి ఎంత వర్షిప్ చేసినా, దేవుడికి నేను ఇక్కడికి వచ్చి దేవుని వాక్యం ఎంత బోధించినా, ఒక సేవకులు కొడుకులుగా లేకపోతే కూతురులుగా లేకపోతే లేకపోతే ఒక విశ్వాసగా విశ్వాస కూతురులుగా కుమార్తెలుగా ఎవరైనప్పటికీ, ఇంక్లూడింగ్ మీ ఎవరైనప్పటికీ కూడా మనం అన్ని విధాలా కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ, పరిచర్యలో యథార్థంగా ఉంటూ, సంఘంలో యథార్థంగా ఉంటూ, వర్షిప్లో యథార్థంగా ఉంటూ, వాక్యం బోధించడంలో యథార్థంగా అన్నీ బాగానే చేసి, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ, పనిపాట్లకు వెళ్ళినప్పుడు కానీ, చదువుకి వెళ్ళినప్పుడు కానీ, మన స్నేహితుల మధ్య ఉంటున్నప్పుడు కానీ, వ్యక్తుల మధ్య ఉంటున్నప్పుడు కానీ, సమాజం మధ్య ఉంటున్నప్పుడు కానీ, ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పేసి వ్యసనానికి బానిసలు అయిపోయి ఉంటేనే మరలా చెప్తున్నాను, నీ వ్యసనాలే నిన్ను కూల్చేస్తాయి, గుర్తుపెట్టుకో. నువ్వు సిగరెట్ కాలుతుంటే ఎవడో నన్ను చూస్తా లేదులే అనుకుంటూ అనుకోవచ్చు, నలిపేస్తాడు దేవుడు ఏదో అనుకుంటున్నాను, గుర్తుపెట్టుకో. అది నిన్నైనా నన్ను ఎవరినైనా సరే వ్యసనాలకి వ్యసనానికి బానిసపై కూర్చుంటే నిన్ను మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తాడు, గుర్తుపెట్టుకో. మన తల్లిదండ్రులు మనం చూడకపోవచ్చు, మన సేవకులు మనం చూడకపోవచ్చు, మన యొక్క మన యొక్క అన్నతమ్ములు మనం చూడకపోవచ్చు, మన బంధువులు మనం చూడకపోవచ్చు, ఎవరు చూస్తారో లేదో నాకు తెలియదు. కానీ ఒకరోజు దేవుడు ఉన్నాడు. నువ్వు ఏ దేవుని బట్టి అయితే ఏ దేవుని అయితే సేవిస్తున్నావో ఆ దేవుడు ఒక రోజు లెక్క అడుగుతాడని మాత్రం మర్చిపోకు ప్రియ సహోదరుడా సహోదరి, గుర్తుపెట్టుకో.